దీర్ఘ చతురస్రం దీర్ఘ చతురస్రం నేనొక దీర్ఘ చతురస్రం. దీర్ఘ చతురస్రం దీర్ఘ చతురస్రం నేనొక దీర్ఘ చతురస్రం. మూలలు నాలుగు భుజాలు నాలుగు, మూలలు నాలుగు భుజాలు నాలుగు, రెండు భుజాలు పొడవు, రెండు భుజాలు పొట్టి, రెండు భుజాలు పొడవు, రెండు భుజాలు పొట్టి, ఎదురెదురు భుజాలు ఒకేలా ఉంటాయి, ఎదురెదురు భుజాలు ఒకేలా ఉంటాయి. రాసే పలక చదివే పుస్తకం కూర్చొనే పీట చాప, రాసే పలక చదివే పుస్తకం కూర్చొనే పీట చాప, అన్నీ నాలాగే ఉంటాయి, అన్నీ నాలాగే ఉంటాయి. Photo T V cell phone, photo T V cell phone, తలుపు చుట్టూ చూడండి నేనే నేనే, అహ నేనే నేనే.